నమస్తే, నేను మీ శ్రవణ్. మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడుకుంటున్నటువంటి విధంగానే తప్పుడు కేసులు అనేవి చాలా పెరిగిపోతున్నాయి. సో కొన్ని కొన్ని తప్పుడు కేసుల్లో కోర్టులు ఇస్తున్నటువంటి జడ్జిమెంట్లు కూడా ఒక రకమైనటువంటి మంచికే అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి కేసులో కూడా రాజస్థాన్కి చెందినటువంటి అల్వార్ పోక్సో కోర్టు దాదాపు ఒక తప్పుడు కేసు, అంటే తప్పుడు రేప్ కేసు పెట్టినటువంటి ఒక మహిళకు దాదాపుగా ఇరవై ఏళ్ల పాటు కఠిన కారాగార శిక్ష విధించింది. దానికి తోడు ఇరవై వేల రూపాయల ఫైన్ కూడా విధించినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అసలు ఒకసారి ఓవరాల్గా అసలు ఈ కేసులో ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజస్థాన్ అల్వార్కు చెందినటువంటి ఒక మహిళ తన మేనల్లుడు పైన తప్పుడు రేప్ కేసు పెట్టింది. సో ఈ రేప్ కేసు పెట్టినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా మొదటగా కేసునైతే నమోదు చేశారు. అంటే ఆ మేనల్లుడు మైనర్ కావడంతో ఈ వ్యవహారం అంతా కూడా, అంటే ఈ విచారణ అంతా కూడా అల్వార్కు చెందినటువంటి పోక్సో కోర్టులో నడిచింది. సో పోక్సో కోర్టులో అంటే వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి ఏదైతే సంభాషణలు కానివ్వండి, వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి టెలిఫోనిక్ కన్వర్జేషన్స్ కానివ్వండి, సో వీటన్నిటినీ కూడా విచారణ ఇచ్చినటువంటి పోలీసులు అసలు అది తప్పుడు కేసు అని కూడా తేల్చారు. ఒకసారి అసలు కేసులో అసలు మహిళ ఏ విధంగా కేసు పెట్టింది, ఇద్దరి మధ్యన ఎలాంటి వివాదం కానివ్వండి, ఎలాంటి సంభాషణలు కానీ జరిగినటువంటి నేపథ్యం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అల్వార్కు చెందినటువంటి ఒక మహిళ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఒక తప్పుడు రేప్ కేసు పెట్టింది. అంటే అది మొదట్లో రేప్ కేసుగా ఆ మేనల్లుడి పైన రేప్ కేసు పెట్టింది. ఆమె ఆరోపించింది ఏంటి అంటే, తన మేనల్లుడు గత ఆరు నెలలుగా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుకు ముందు గత ఆరు నెలల నుంచి ఆమె పైన అత్యాచారానికి పాల్పడ్డాడంటూ కూడా ఆమె రేప్ కేసు పెట్టింది. అంటే ఒకవేళ ఆ అత్యాచారానికి, అంటే శృంగారానికి ఒప్పుకోకపోతే ఆమెకు సంబంధించినటువంటి ఫోటోలను కానివ్వండి, వీడియోలను కానివ్వండి సోషల్ మీడియాలో పెడతానంటూ కూడా బెదిరించిందని బెదిరించాడని కూడా ఆమె ఆ కేసు పెట్టింది. సో ఈ నేపథ్యంలోనే తనకు ఎలాంటి గత్యంతరం లేకనే తను శృంగారానికి ఒప్పుకున్నానంటూ కూడా ఆమె రేప్ కేసు పెట్టినటువంటి సందర్భం కనిపించింది. ఈ నేపథ్యంలో ఆ వ్యవహారం అంతా కూడా అల్వార్ పోక్సో కోర్టుకు చేరింది. సో పోక్సో కోర్టులో ఈ విచారణ ప్రారంభమైంది. ఒక్కొక్కసారి పోలీసులు ఈ విచారణలోకి దిగిన తర్వాత నమ్మలేని విషయాలు కూడా బయటకు వచ్చాయి. సో విచారణలో భాగంగా పోలీసులు రకరకాలైనటువంటి విషయాలను కూడా కనుక్కున్నారు. అంటే ఆమె పెట్టినటువంటి తప్పుడు రేప్ కేసుకు విచారణలో వెల్లడైనటువంటి విషయాలకు ఎలాంటి పొంతన లేదని, అంటే ఆమె చేసినటువంటి ఆరోపణలకు విచారణలో వెల్లడైనటువంటి నిజాలకు ఎలాంటి పొంతన లేదని కూడా పోలీసులు గమనించారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్యన కూడా, అంటే ఆ గత ఆరు నెలల విధంగా, అంటే ఆమె ఏదైతే ఆరు నెలల నుంచి అత్యాచారం చేస్తున్నాడని కూడా ఆమె ఆరోపించిందో ఆ ఆరు నెలల సమాచారాన్ని, అంటే ఆరు నెలల కాలంలో ఇద్దరి మధ్యన జరిగినటువంటి టెలిఫోనిక్ సంభాషణలు కూడా ఈ పోలీసులు అయితే సేకరించారు. దాదాపు ఎనిమిది వందలకు పైగా ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకున్నట్టు కూడా తెలుసుకున్నారు. అంతేకాకుండా చాలా రకాలుగా చాటింగ్ చేసుకోవడం కానివ్వండి, ఫోటోలు పంపించుకోవడం కానివ్వండి, వీడియోలు ఇలాంటివి అన్నింటినీ కూడా పోలీసులు అయితే సేకరించారు. సో ఓవరాల్గా కనుక్కున్నటువంటి విషయం ఏంటి అంటే ఆమె చేసినటువంటి ఆరోపణలకు విచారణలో వెల్లడైనటువంటి విషయాలకు ఎలాంటి సంబంధం లేదని కూడా తెలుసుకున్నారు. సో ఎప్పుడైతే ఈ ఆరు నెలల కాలం పాటు దాదాపు ఎనిమిది వందల సార్లు ఫోన్లో మాట్లాడుకున్నారో ఆ సందర్భంలో ఆమె అతన్ని బలవంత పెట్టింది. ఎందుకు అంటే శృంగారంలో పాల్గొనాలని, తనతో రిలేషన్షిప్ పెట్టుకోవాలంటూ కూడా ఆమె అతన్ని ఏదైతే బలవంతం చేసినటువంటి విషయాన్ని కూడా పోలీసులు గమనించారు. సో ఎప్పుడైతే అతను ఆ శృంగారానికి అంటే ఆ సంబంధం పెట్టుకోవడానికి అతను ఒప్పుకోలేదో వెంటనే ఆమె రేప్ కేసు పెట్టినట్టుగా కూడా పోలీసులు అయితే తెలుసుకున్నారు. సో ఈ వ్యవహారం మొత్తంలో కూడా మనం చూస్తే ఒకసారి ఏం జరిగింది అంటే అసలు ఆ మహిళ అంటే ఒక ఆమెకున్నటువంటి వయసు తేడాని కూడా ఒక మైనర్ మేనల్లుడితో ఎలా ఉండాలో కూడా తెలియక ఆమె వయసును తేడాన్ని కూడా మర్చిపోయి అతనితో సంబంధం పెట్టుకోవాలని కూడా ఆమె భావించింది. సో ఎప్పుడైతే అతను ఒప్పుకోలేదో వెంటనే అతనిపైన తప్పుడు ఆరోపణలతో ఇలాంటి అంటే తనను బలవంతంగా ఆరు నెలల నుంచి అత్యాచారం చేస్తున్నాడు తన పైన అంటూ కూడా తప్పుడు ఆరోపణలతో సో ఇలాంటి కేసు అయితే పెట్టడం జరిగింది. సో విచారణలో మొత్తం కూడా దాదాపు పోలీసులు దాదాపు పదహారు సాక్షులను కూడా కోర్టులో ప్రవేశపెట్టారు. అంతేకాకుండా ఇరవై ఆరు రకాల డాక్యుమెంట్లను కూడా ప్రొవైడ్ చేశారు. సో అంతేకాకుండా చాలామంది సాక్షులను కూడా కోర్టులో ప్రవేశపెట్టారు. సో ఈ మొత్తం విచారణలో కూడా వెల్లడైంది ఏంటి అంటే అతను ఆమె పైన ఎలాంటి అత్యాచారానికి పాల్పడలేదు, కేవలం ఆమె చెప్పిన విధంగా అతను శృంగారంలో పాల్గొనకపోవడంతోనే ఆమె అతని పైన ఇలాంటి తప్పుడు రేప్ కేసు పెట్టిందనే విషయాన్ని కూడా వాళ్ళైతే తెలుసుకున్నారు. సో ఇలాంటి చర్యల వల్ల సమాజమే సిగ్గుపడాల్సినటువంటి రీతిన ఇలాంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు పెట్టడం అనేది సమాజమే సిగ్గుపడేటువంటి స్థాయికి దిగజార్చడం అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. అంతేకాకుండా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల సో నిజంగా ఎవరైతే బాధితులు ఉంటారో అంటే నిజంగా ఎవరైతే వేధింపులకు గురవుతారో సో వాళ్ళ కేసులు కూడా జెన్యూన్ కేసులు కూడా సో అవి కూడా తప్పుడు కేసులు అనేటువంటి భావన సమాజంలో వెల్లడవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. అంతేకాకుండా మహిళల రక్షణ కోసం తెచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని దుర్వినియోగం చేస్తూ ఇలాంటి అమాయకులపైన కేసులు పెట్టడానికి కూడా కోర్టు తీవ్రంగా మందలించిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే తప్పుడు రేపు కేసుల కారణంగా ఆమెకు ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. అంటే ఇది పోక్సో కోర్టు కావడము, సో ఆమెకు ఇంకా పైకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీంట్లో అసలు కొసమెరుపు ఏంటి అంటే ఎప్పుడైతే కేసు పెట్టబడిందో అంటే కేసు నమోదైనటువంటి టైంలో ఆమె ప్రెగ్నెంట్. సో కేసు విచారణ ముగిసే సమయానికి అంటే కోర్టు ఈ జడ్జిమెంట్ ఇచ్చేటువంటి సమయానికి ఆమె ఒక తొమ్మిది నెలల బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆమె చేసినటువంటి రిక్వెస్ట్కి అనుగుణంగా ఆ తొమ్మిది నెలల బిడ్డతో పాటు ఆమె కూడా జైల్లో ఉండడానికి కూడా కోర్టు అయితే అనుమతించిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో తప్పుడు కేసులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అదేవిధంగా కోర్టులు కూడా సో తప్పుడు కేసులు పెట్టినటువంటి వారిపైన భారీగా జైలు శిక్ష విధించడం కానివ్వండి, ఫైన్ విధించడం కానీ కూడా చూస్తూ ఉన్నాం.